హాయ్ అండి అందరికీ. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదంలో ఒకటి ఈ కొబ్బరన్నం. ఈ కొబ్బరన్నం చాలా సులువుగా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా సరే చాలా టేస్టీగా వస్తుంది. అప్పుడప్పుడు దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా చేస్తానో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెద్ద బౌల్ అయితే ఒకటి పెట్టుకోవాలి. ఏదైనా పర్వాలేదు, ఒక గిన్నె అయితే తీసుకొని పెట్టుకోండి. దాంట్లోనే 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే అచ్చంగా నెయ్యితో చేసుకున్నా బాగుంటుంది, అచ్చంగా నూనెతో చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఈ నెయ్యి కరుగుతున్నప్పుడే దీంట్లోనే ఓ ఇంచు దాల్చిన చెక్కని, 5-6 లవంగాలని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోండి. మిరియాలు కంపల్సరీగా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది ప్రసాదంకి. ఇలా మిరియాలు వేసుకొని ఇవన్నీ కూడా కాస్త వేగాలన్నమాట. మంచి ఫ్లేవర్ అనేది ఈ ఆయిల్కి అయితే పట్టాలి. కాస్త వేయించుకోండి. ఇదంతా కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఇవన్నీ కూడా ఎక్కువ మాడిపోకుండా చక్కగా ఉంటాయి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు దీంట్లోని 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను అయితే వేసుకుందాము. ఈ ఆవాలు అనేది ఆప్షనల్ అండి, ఆవాలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్వాలేదు. జీలకర్ర అనేది కంపల్సరీగా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పుని అయితే వేసుకోవాలి. సాయి మినపప్పు అంటారు కదా, దాన్ని కూడా 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలి. ఈ పప్పు దినుసులు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఒక గుప్పెడు పల్లీలను అయితే వేసుకోండి. పల్లీలు ఎక్కువగా ఉంటేనే బాగుంటాయి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పును కూడా వేసుకోండి. జీడిపప్పు కూడా ఆప్షనల్ అండి. ఇవైతే ఈ పప్పు దినుసులు అయితే వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే కలుపుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఎర్రగా అయితే ఫ్రై అవ్వాలి. జీడిపప్పు, పల్లీలు అన్నీ కూడా మంచిగా వేగితేనే టేస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా నురుగొచ్చింది అంటే చక్కగా వేగుతున్నట్లు. దీంట్లో కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని ఘాటుకు తగ్గట్టుగా తీసుకోండి. ఒక 5-6 పచ్చిమిర్చిని మధ్య కట్ చేసి వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి మళ్ళీ సిమ్ ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే తాలింపు అనేది మాడిపోతుంది. దీంట్లోనే తుంచినటువంటి 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఘాటు ఉండాలి కదా, దీంట్లో మనం ఇంకా ఎటువంటి ఘాటు యూస్ చేయమన్నమాట. మిరియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ ఉంటేనే కొబ్బరి అన్నానికి బాగుంటుంది. 2-3 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఉంటే ఒక టేబుల్ స్పూను అంటే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు హింగు కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకున్నాను. లేదు అంటే తురుపుకున్నా పర్వాలేదు, నేనైతే ఇక్కడ ఈజీ ప్రాసెస్లో చెప్తున్నాను కదా. మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా, ఉప్పు అనేది ఈ పచ్చి కొబ్బరిలో బాగా కలిసిపోవాలి. ఈ తాలింపంతా మంచిగా వేగిన తర్వాత 3 కప్పులు రైస్ అయితే తీసుకొని వేసుకున్నానండి. నేను తీసుకున్న కొబ్బరి క్వాంటిటీకి డబల్ క్వాంటిటీలో రైస్ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా ఈ అన్నం మొత్తం కొబ్బరిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు టైం పట్టినా పర్వాలేదు.
సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి ఇలా బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే ఈ కొబ్బరి అన్నంలో కలిసిపోయి అంత టేస్టీగా ఉంటుంది. మనం నెయ్యి కూడా వేసాం కాబట్టి అన్నానికి ఆ నెయ్యి ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది. ఈ విధంగా అంతా కలిపేసుకుంటే ఇంకంతేనండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఆ దేవతకి ఇష్టమైన కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడిగా ఆ దేవత దగ్గర అయితే పెట్టుకుందాము. ఇంకా బౌల్లో పెట్టి ప్రసాదంగా అయితే పెట్టాను. ఇంకా టేస్ట్ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే వచ్చిందో పొడపడలాడుతూ. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఆ అమ్మవారికి ఇష్టమైన ఈ ప్రసాదాన్ని ఈ దసరాకి చేసి పెట్టండి. భలే ఉంటుందండి. సింపుల్గా ఇలా చేసుకున్నారంటే నైవేద్యాలు ఈజీగా కూడా అయిపోతాయి. చూస్తున్నారు కదా, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సరే కానీ బాయ్.